ముగ్గు వేసేటప్పుడు ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. ముగ్గు వేయడం అనే సాంప్రదాయం ఎప్పటి నుంచో ఉంది. అయితే ముగ్గు వేయడంలో కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అప్పుడే ముగ్గు వల్ల మనకు ప్రయోజనం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలని ఇంటి ముందు ప్రతి ఒక్కరూ ముగ్గు వేస్తారు. ముగ్గును రకరకాలుగా పిలుస్తుంటారు. ముగ్గును rangoli, రెంగవల్లి, చౌపురాణ, కల్పన, మదన అని పలు రకాలుగా పిలుస్తారు. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర, తులసికోట దగ్గర, గడప మీద బియ్యం పిండితో మాత్రమే ముగ్గు వేయాలి. ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాల్లోనూ ముగ్గులు వేయడం హిందువుల ఆనవాయితీ అనే చెప్పాలి. ముగ్గు వెనక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. ముగ్గు వేయడం వల్ల ఆడవాళ్లకు వ్యాయామం కూడా అవుతుంది. ముగ్గును వంగి వేయడం వల్ల ఆడవాళ్లకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. అందుకే రోజు ఇంటి ముందు ముగ్గు వేసే సాంప్రదాయాన్ని తీసుకువచ్చారు. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని అంటారు. చాలామంది ముగ్గులో పసుపు, కుంకుమ, పువ్వులు వేస్తుంటారు. ముగ్గులో వీటిని వేయవచ్చా లేదా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముగ్గు పుట్టుక ఒక ముగ్గు పుట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. కొన్ని యాగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉండేవాడు. ఆ గురువు గారికి చాలా సంవత్సరాల తర్వాత ఒక కొడుకు పుట్టాడు. కానీ ఆ కుమారుడు ఒక జబ్బు కారణంగా హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంతో దేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఒక వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుడిని బ్రతికించమని కోరతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు గురువుతో ఇలా చెప్తాడు, నీతో సహా రాజ్య ప్రజలందరూ ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి అని చెప్తాడు. గురువు ఈ విషయం రాజుగారికి చెప్తాడు. అప్పుడు రాజ్య ప్రజలు అందరూ రాజు ఆజ్ఞ మేరకు వాకిలిని ఊడ్చి శుభ్రం చేసి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. గురువు మాత్రం తన ఇంటి ముందు తన కొడుకు ఆకారంలో ముగ్గు వేస్తాడు. ఆ ముగ్గును చూసి బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికిస్తాడు. అప్పటి నుంచి ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిలిని ఊడ్చి ముగ్గులు వేయటం అలవాటు చేసుకుంటారు. ముగ్గు వేశాక ముగ్గుకు రెండు వైపులా రెండు అడ్డగీతలను గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం జరుగుతుంది అని అర్థం.
అలా రెండు అడ్డగీతలు గీయకపోతే ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా ముగ్గు వేయడం ఆచారం. ముగ్గు వేసిన ప్రతిసారి రెండు వైపులా రెండు అడ్డగీతలను ఖచ్చితంగా వేయాలి. ఈ అడ్డగీతలను దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా ప్రవేశ చేస్తాయి. పండుగల సమయంలో వేసే ముగ్గులో కూడా ఈ అడ్డగీతలను ఖచ్చితంగా వేయాలి. దైవ పూజలో దేవుడి పీఠం దగ్గర కూడా ముగ్గు వేసి అడ్డగీతలను తప్పనిసరిగా వేయాలి. ఇంటి ముందు నక్షత్రం ఆకారంతో ముగ్గు వేస్తే భూత ప్రేత పిశాచాలు ఆ దరిదాపుల్లోకి రావు. అంతేకాదు, మనం రోజూ వేసే పద్మాలు, చుక్కల ముగ్గులలో కూడా అనేక ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ముగ్గులో ఉండేవి కేవలం గీతలే కాదు, యంత్రాలు అని పురాణాల్లో చెప్పబడింది. ఇలాంటి ముగ్గుల్లో యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలను కలిగి ఉండడం వలన మనకు హాని హాని కలిగించే శక్తుల నుండి కాపాడతాయి. అందుకే ముగ్గును ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తొక్కకూడదు అని పెద్దలు చెబుతుంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ ముగ్గు వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గును వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులను వేయాలి. నూతన వధువరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల కొన్ని ముగ్గులను వేస్తారు. లతాలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులను వేస్తే వారి యొక్క కొత్త జీవితం ఎలాంటి గొడవలు లేకుండా ఉంటుంది. దేవతలు కలిగిన ముగ్గులు ఓం మరియు స్వస్తిక్, శ్రీ వంటి పవిత్ర గుర్తులతో కలిగిన ముగ్గులు ఇంటి ముందు అస్సలు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని మాత్రం తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలో అమ్మవారి దగ్గర, శ్రీ మహావిష్ణువు దగ్గర నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, ఎప్పటికీ సుమంగళిగానే ఉంటుందని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. పండగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు వేయకూడదు. ఈ మధ్య చాలామంది రోజు ముగ్గు వేయలేక ఇంటి ముందు తెల్ల పెయింటింగ్తో ముగ్గు వేస్తున్నారు. కానీ శాస్త్రం ప్రకారం అలా వేసిన ముగ్గుకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఏ రోజుకి ఆ రోజు బియ్యపిండితో ముగ్గు వేయాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ముగ్గు దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంటికే భిక్షం అడగడానికి వెళ్ళేవారు. ముగ్గు లేని ఇంటికి వెళ్ళేవారు కాదట.
ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో అశుభం జరుగుతుందని గుర్తు. అందుకే మరణించిన వారికి శారదా కర్మలు చేసేవా శ్రాద్ధ కర్మలు చేసేవారికి రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రాద్ధ కర్మ పూర్తి అయిపోయిన వెంటనే మధ్యాహ్నమైనా సరే ముగ్గు వేస్తారు. అలాగే muggulu ఎప్పుడైనా సరే తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల ముప్పై నిమిషముల లోపే వేసేయాలి. ఈ సమయంలో వేస్తేనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ అలా వేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను శుభకార్యాలకు ఉపయోగిస్తాము. ఇంట్లో పెళ్లి పనులు మొదలు పెట్టాలి అంటే పసుపు కొట్టడంతోనే ప్రారంభం అవుతాయి. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గు పైన వేయకూడదు. పసుపు కుంకుమలు నేలపైన అస్సలు వేయకూడదు. ఎవరి ఇంటి ముందు అయితే ముగ్గు వేసి పసుపు కుంకుమలు చల్లుతారో ఆ ఇంట్లో వారు అనుకోకుండా ముగ్గును తొక్కే అవకాశం ఉంది. పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కడం వలన అశుభం జరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరికొందరు ముగ్గుపై పుష్పాలు వేస్తూ ఉంటారు. కానీ అలా కూడా అస్సలు చేయకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మలలో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మను ముగ్గుపై పెట్టాలి. అంతేకాని ముగ్గుపై పుష్పాలను పుష్పరేకులను చల్లకూడదు. పండుగ సమయంలో వేసే ముగ్గుల్లో రంగులు వేసుకోవచ్చు. కానీ చాలామందికి తెలియక రంగులు వేయకుండా పసుపు కుంకుమలు వేస్తారు. ఇలా అస్సలు చేయకూడదు. ఎంతో పవిత్రమైన పసుపు కుంకుమలను కాళ్ళతో తొక్కకూడదు. పైన చెప్పిన విధంగా జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ ఇంటిని రంగుల హరివిల్లుగా మార్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చెడు శక్తులు, చీకటి శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా ఈ ముగ్గు పరిరక్షిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.